నమస్కారం, ఏడీ న్యూస్కి స్వాగతం. నెల్లూరు జిల్లా పట్టణంలో తెలుగునాడు స్టూడెంట్ ఫెడరేషన్ నాయకుడు కాకర్ల తిరుమల నాయుడుపై దాడి చేసిన ఏడుగురు వ్యక్తులను నెల్లూరు సిటీ బాలాజీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి నెల్లూరు డీఎస్పీ కార్యాలయంలో అడిషనల్ ఎస్పీ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఏఎస్పీ మాట్లాడుతూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అనుచరులైన Vijayaramaraju alias Ramaraju, Attipati Jayakrishna, Andros Sebastian, Abhishek alias Abhi, Ande Girish Kumar, Arcot Venkatesh alias Venky alias Venkata Sardar, Kummalagunta Rajasekhar, V Penchala Praveen Kumar Reddy alias Tinku అను వారులను నిందితులుగా గుర్తించామని తెలిపారు. ఈ నెల పద్నాలుగో తేదీ మధ్యాహ్నం రెండు ముప్పై గంటల సమయంలో తిరుమల నాయుడుపై దాడి చేశారని అతని ఫిర్యాదు మేరకు Balajinagar P S crime number eighty four bar two thousand nineteen U S five the three forty one, three twenty four, three nought seven, one forty nine, one twenty B, one nought nine I P C కింద కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. జిల్లా ఎస్పీ ఐశ్వర్య రస్తోగి పర్యవేక్షణలో ఏఎస్పీ పరమేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో డీఎస్పీ మురళీకృష్ణ నేతృత్వంలో నాలుగు బృందాలుగా ఏర్పడి బాలాజీనగర్ సిఐ ఎస్ఐ సమాచారం మేరకు పదహారో తేదీ సాయంత్రం నాలుగు గంటల సమయంలో కాకుటూరు వద్ద అదుపులో తీసుకున్నట్లు తెలిపారు. వారితో పాటు వారు వినియోగించిన ఆయుధాలు మరియు కారును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
ఓకేనమ్మా. ఆడుతాం.